ఈ సీజన్లో అంటే ఎండాకాలంలో మన వడ్ల కొనుగోలు ప్రక్రియ తూప్రాన్ డివిజన్లో చాలా క్రియావంతంగా జరుగుతూ ఉంది. మన మొత్తం ఎనభై కొనుగోలు కేంద్రాలను తూప్రాన్ డివిజన్ పరిధిలోని ఆరు మండలాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎనభై కొనుగోలు కేంద్రాల్లో స్పీడ్గా కొనుగోలు జరిగి ఇప్పటికీ పది కొనుగోలు కేంద్రాల వరకు అంటే క్లోజ్ చేయడం జరిగింది. అంటే వడ్లు అయిపోయినాయి పది కొనుగోలు కేంద్రాల్లో, ఇంకా డెబ్బై కొనుగోలు కేంద్రాలు నడుస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మూడు లక్షల పైచిలుకు క్వింటాల ధాన్యాన్ని సివిల్ సప్లై డిపార్ట్మెంటు తూప్రాన్ డివిజన్లో కొనుగోలు చేసి రైస్ మిల్లులకు తరలించడం జరిగింది. రైస్ మిల్లులు కూడా పదిహేను రైస్ మిల్లులు ఇక్కడ అనుమతించారు. పదిహేను రైస్ మిల్లుల్లో ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల వడ్లు వాళ్ళకు అన్లోడింగ్ కెపాసిటీకి వాళ్ళు దించుకోవచ్చు. ఇప్పటివరకు మూడు లక్షలు కాబట్టి ఇంకా రెండు లక్షల ఎనభై ఎనిమిది క్వింటాల వరకు మనకు మన దగ్గర రైస్ మిల్లులోనే జాగా ఉంది. ఇది ఒక పోతే ఇప్పటివరకు ప్రాథమిక అంచనాల ప్రకారము దాదాపు అరవై ఐదు శాతం వరకు వడ్ల కొనుగోలు ప్రక్రియ అయిపోయింది. ఇంకా ముప్పై శాతం మాత్రమే ఉంది. ఇంకొక లక్ష నుంచి లక్షన్నర క్వింటాల వడ్లు మాత్రమే కేంద్రాల వద్ద ఉన్నాయి అని అంటున్నారు. అవి కనుక ఒకవేళ వేరే ప్రాంతం నుంచి కనుక వడ్లు అంటే వేరే ప్రాంతం నుంచి వేరే గ్రామాల నుంచి వాళ్ళకు వడ్లు రాకపోయినట్టయితే ఇప్పుడున్న లెక్క ప్రకారం కొనుగోలు కేంద్రాలన్నీ మే ఇరవై వరకు క్లోజ్ అవుతాయి. చేగుంటలో ఒక రెండు కొనుగోలు కేంద్రాలు మాత్రం మే ముప్పై వరకు నడిచే అవకాశం ఉంది ఎల్దుర్తిలో, చేగుంటలో. ఇకపోతే డబ్బుల విషయానికి వస్తే ఎప్పటికప్పుడు ట్యాబ్ ఎంట్రీని కూడా మేము పర్యవేక్షిస్తున్నాం రైస్ మిల్ కేంద్రాల దగ్గర. తర్వాత రైస్ మిల్లులో ట్యాబ్ ఎంట్రీ కూడా చాలా స్పీడ్గా చేపిస్తూ ఉన్నాం. అందువల్ల ఇప్పటివరకు తూప్రాన్ డివిజన్ పరిధిలో ఇరవై ఐదు వందల మంది రైతులకు గాను ఇరవై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలలో ఇప్పటికే డిపాజిట్ అయి ఉన్నాయి, వచ్చినాయి. సో నేను కూడా రైతులను అడుగుతా ఉన్నా, కొనుగోలు చేసినటువంటి రైతులను విచారణ చేస్తూ ఉన్నా, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయని. ఇప్పటివరకు అడిగిన రైతులు ఎవరైతే పర్చేస్ కొనుగోలు ఒక ఏడు రోజుల క్రితం ఎనిమిది రోజుల క్రితం కంప్లీట్ అయిందో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అయినాయి. ఏవైనా కొద్దిమంది ఒకటి రెండు రైతులై ఒకవేళ ఎంట్రీ కనుక జరగకపోతే మిగిలే అవకాశం ఉంది. కానీ దాదాపుగా అందరివి కూడా ఏడెనిమిది రోజుల లోపటినే డబ్బులు పడతా ఉన్నాయి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ సమస్య కూడా ఈసారి అంత పెద్దగా రాలేదు. వాస్తవానికి మేము తహసీల్దారులందరినీ కూడా ఈ దీనికోసమే ఉంచాము. నేను జిల్లా కలెక్టర్ గారిని కొనుగోలు కేంద్ర ప్రక్రియ స్టార్ట్ కాగానే రిక్వెస్ట్ చేశాను, తహసీల్దారులు యాక్టివ్గా ఉంటే మన కొనుగోలు ప్రక్రియ చాలా బాగా అవుతుందని. అందుకోసమే వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ ఉండడం వల్ల తహసీల్దారులు ఆఫీసు వదిలిపోవాలంటే ఇబ్బంది అవుతుందని. సో నా రిక్వెస్ట్ మీద తూప్రాన్ డివిజన్ పరిధిలోని తహసీల్దార్లకు రిజిస్ట్రేషన్ తొలగించి డీటీలకి అంటే అక్కడ ఉండే పనిచేసే డిప్యూటీ తహసీల్దార్లకు రిజిస్ట్రేషన్స్ లాగిన్ ఇవ్వడం జరిగింది. అందువల్ల తహసీల్దార్లు ఎవ్రీడే కొనుగోలు కేంద్రాలను విజిట్ చేసి అక్కడ సమస్యలను పరిష్కారం చేయడం, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్తో మాట్లాడడం వల్ల డి డివిజన్ పరిధిలో ఎక్కువ లారీలను ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టరు ఇవ్వడం జరిగారు. అంటే నిరంతర పర్యవేక్షణ వల్ల ఇది కొంత సాధ్యమైంది. వాస్తవానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక రైస్ మిల్లో మూడు రోజుల కంటే ఒక లారీ ఎక్కువ ఎక్కువ వేచి ఉండకూడదు. ప్రభుత్వం ఇచ్చిన గరిష్ట గడువు మూడు రోజులు. కానీ తూప్రాన్ డివిజన్ పరిధిలో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ ఉండకూడదని ఒక నిబంధన పెట్టుకొని రైస్ మిల్లుల దగ్గర కూడా నేను ఒక్కొక్క రైస్ మిల్లుకు ఒక్కొక్క ఎంప్లాయీని పెట్టాను. ఎవ్రీడే వాళ్ళు సడన్ ఇన్స్పెక్షన్ చేసి లారీ వాళ్ళతోటి వాళ్ళు డాటా తీసుకుంటున్నారు, ఎంతసేపు అవుతుంది అన్లోడింగ్, ఎన్ని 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 గంటలకు వచ్చావు, ఎన్ని గంటలకు పోతున్నావు అని. అట్లా చూసినట్టయితే ఇరవై నాలుగు గంటలు దాటి ప్రతి రైస్ మిల్లో ఉండట్లేదు. ఏదో ఒక రైస్ మిల్లో అక్కడక్కడ రెండు మూడు లారీలు మూడు లారీలు చొప్పున మాత్రమే కనబడతా ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఇచ్చిన మూడు గంటల మూడు రోజుల గడువు కూడా మేము విధించడం లేదు. ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిన తర్వాత కూడా ఎక్కడ కూడా కేంద్ర రైస్ మిల్లో లారీలు నిల్వ లేకుండా చూస్తా ఉన్నాం. అందువల్ల కొంచెం ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీ అయింది. దీనికి రైస్ మిల్లర్లు కూడా సహకరించారు. నేను వాళ్ళకు స్టార్టింగ్లోనే రైస్ మిల్లర్స్కి, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్కి ఒక మీటింగ్ తీసుకోవడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము, అన్లోడింగ్ కనుక సమస్య వస్తే చాలా ప్రాబ్లం అవుతుందని. వాళ్ళు కూడా దానికి రెస్పాండ్ అయ్యారు. సో అందరూ కూడా రైతులు, తర్వాత సెంటర్ ఇన్ఛార్జెస్, అలాగే రైస్ మిల్లర్స్ కోఆపరేట్ చేయడం వల్ల, తహసీల్దార్ల నిరంతర ప్రక్రియ వల్ల మా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మా స్టాఫ్ కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. వారందరి కృషి వల్ల ఇప్పటివరకు మూడు లక్షల తక్కువ కాలంలో కొనుగోలు చేయడం జరిగింది. So ninety nine percent May పదిహేను వరకు మ్యాక్సిమం కొనుగోలు కేంద్రాలు అయిపోతాయి. ఏవో కొన్ని కొనుగోలు కేంద్రాలు ఎల్దుర్తిలో, చేగుంటలో మే ముప్పై వరకు అయిపోతాయి. తొలి సీజన్ అంటే వర్షాలు పడేటువంటి జూన్ టెన్ వరకు ఒక అంటే మే టెన్నే మేము డెడ్ లైన్ ఫిక్స్ చేసాం. మే టెన్ లోపల మొత్తం తూప్రాన్ డివిజన్లో కొనుగోలు అంతా అయిపోవాలని.
సార్, లేబర్ సమస్య ఉందని అంటున్నారు. లేబర్ ఒకటి, ఇంకోటి ఏదైతే తడిసిన ధాన్యం గిట్లా తీసుకోవడం కొద్ది ఇబ్బంది అవుతుంది అన్నారు. దాని దృష్ట్యా ఏమన్నా చర్యలు ఎట్లా?
ఇందులో ఒకటి మాత్రం నిజము, లేబరు సమస్య ఉంది. హమాలీల కొరత అనేది తీవ్రంగా ఈసారి వేధించింది. అందువల్లనే తూప్రాన్ డివిజన్ పరిధిలో ఈ సమస్య ఎక్కువగా తూప్రాన్ మండలంలో కనిపించింది. తూప్రాన్ మండలంలో లేటుగా అంటే తూప్రాన్ అండ్ మనోహరాబాద్లో లేటుగా పంట రావడం వల్ల ఇక్కడ వీళ్ళు లేటుగా కొనుగోలు ప్రక్రియ మొదలైంది. అందుకోసం హమాలీలంతా కూడా వేరే జిల్లాలలో, తర్వాత వేరే మండలాల్లో ఫిక్స్ అవ్వడం వల్ల వీళ్ళకి హమాలీలు సకాలంలో దొరకలేదు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే బీహార్ నుంచి రావాల్సిన హమాలీల సంఖ్య కూడా ఈసారి పడిపోయింది. వారు కూడా హమాలీ పని చేయడానికి ఆసక్తి చూపటం లేదు. వాళ్ళు వేరే రంగాల్లో వేరే రాష్ట్రాల్లో సెటిల్ అవుతూ ఉన్నారు. ఇక లోకల్గా ఉండే వాళ్ళు ఎవరు కూడా హమాలీ పని చేయడం లేదు. ఒకవేళ మేము తొలి రోజుల్లో బీహారీ హమాలీస్ రావట్లేదు అని చెప్పేసి గ్రామాల్లో హమాలీస్ని రిక్వెస్ట్ చేసాం. పాత హమాలీస్ని రిక్వెస్ట్ చేసి గ్రామాల్లో కొంత కొనుగోలు ప్రక్రియను స్టార్ట్ చేయించడం జరిగింది. అందువల్లనే కొంత స్లో అవుతూ ఉంది. బీహారీ వాళ్ళు అదే పని మీద ఉంటారు కాబట్టి కొంచెం స్పీడ్గా చేస్తారు. మన లోకల్ వాళ్ళు వాళ్ళకు ఆ పనిని వాళ్ళు మానేశారు కాబట్టి కొంత స్లోగా జరిగిన మాట వాస్తవమే. ఎందుకంటే లోకల్ హమాలీస్ని మేము రిక్వెస్ట్ చేసి పెట్టించాము. బట్ వాళ్ళు కూడా రెండు రోజులు చేయగానే సిక్ అయిపోవడము, తర్వాత మానేయడము, తర్వాత గ్రామస్తులతో గొడవలు రావడం అనేటువంటి ఇష్యూస్ ఇక్కడ తూప్రాన్లో బాగా జరిగాయి. బట్ ఈ తూప్రాన్ మండలంలో కూడా వాళ్ళు లేట్ బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు హమాలీస్ వచ్చారు. ఉన్న హమాలీస్ని అడ్జస్ట్ చేస్తూ రైట్, గతంలో పదిహేను మంది పనిచేస్తున్నట్టయితే ఇప్పుడు పది మంది చొప్పున సెంటర్లు పనిచేస్తారు. ఉన్న హమాలీస్ని అన్ని సెంటర్స్కి రైట్ అడ్జస్ట్ చేస్తూ కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఇది వాస్తవమే. దీన్ని అధిగమించాం. ఇప్పటికీ అధిగమించకపోయినట్టయితే మూడు లక్షల క్వింటాళ్ళ కొనుగోలు అనేది సాధ్యం కాదు. ఇకపోతే తడిచిన ధాన్యం కొనడము అనేది ఏ సంవత్సరం కూడా ఎక్కడ కూడా ఆపలేదు. తడిచిన ధాన్యాన్ని ఖచ్చితంగా కొన్నారు, ఎలాంటి తరువు కూడా ఉండదు. కాకపోతే ఏమిటి అని అంటే రైతులకు మేము చెప్పేది ఏమిటి అంటే, రాత్రి ఇది ఎండాకాలం కాబట్టి రాత్రి ఒకవేళ వర్షం వచ్చినా కానీ ఉదయం మంచి ఎండ వస్తుంది. వన వర్షాకాలపు వర్షాలు కావు కదా వరుసగా ఐదు రోజులు కొట్టడానికి. ఈరోజు వర్షం పడిందంటే మళ్ళీ మూడు రోజుల దాకా నాలుగు రోజుల దాకా వర్షం వచ్చే అవకాశం లేదు. ఈ తెల్లారి ఇంత ఎండకి ఆటోమేటిక్గా వర్షం పదన ఏదైతే ఉందో అది ఆరిపోతుంటుంది. జస్ట్ ఒక ఈరోజు కాంట అయ్యేది రేపు కాంట అవుతాయి తప్ప కొనగడము అనేది ఉండదు. డిస్కలర్ కూడా కాదు ఈసారి. ఇవన్నీ కూడా ఖరీఫ్లో వస్తాయి కానీ రబీలో ఇలాంటి సమస్యలు రావు. కాబట్టి ఎక్కడ కూడా ఇంతవరకు నేను గత ఇరవై సంవత్సరాల సర్వీస్లో నేను చూసింది ఏమిటంటే, వడ్ల కొనుగోలు ప్రక్రియలో తడిచిన దాన్ని తడిచింది కాబట్టి కొనలేదు అనేటువంటిది ఎక్కడ జరగలేదు, ఇక్కడ కూడా జరగదు.